అన్నా, నమస్తే అన్న.
నమస్తే సార్.
మేము బయోఫ్యాక్టర్ కంపెనీ నుంచి వస్తున్నాము.
Okay sir.
మీ పేరు ఏం పేరు అన్న?
నా పేరు కె భీమేష్ సార్.
మీ ఊరేది?
హెచ్ బాపురం, నందవరం మండలం, కర్నూలు జిల్లా సార్.
మీరు ఇది బయోఫ్యాక్టర్ సంబంధించింది ఏ మందు వాడినారన్న దీనికి?
న్యూట్రోసల్ మందు వాడినాం సార్. NPK 004247 ferrous అనే మందు వాడినాం సార్.
మీకు ఏ విధంగా ఉంది వాడిన తర్వాత?
సూపర్ ఉంది సార్ రిజల్ట్స్.
అంటే మీ మాటల్లో ఏందన్న కొంచెము ఎట్లా ఉంది ఇది?
సార్, గ్రోతింగ్ కానీ ఫ్లవరింగ్ కానీ ఫెర్రస్ అని కంట్రోల్ బాగా చేసింది సార్ మొత్తం.
ఫస్ట్ మీకు మీ తోటలో ఎక్కువగా ఏది ఉంది ఇప్పుడు దీన్ని వదల కంటే ముందు ఏది ఉంది అంటే తోట ఈ ఐరన్ లోపం కానీ అది ఉంది కదా, అది చూపించండి సార్.
అవును సార్, అట్లుంది సార్.
అది చూపించారు కదా, ఎన్ని ఎకరాలు కొన్నారు?
అవును సార్. ఇది 3 ఎకరాలు వాడినాం సార్.
25 కేజీలు. అంటే
25 కేజీలు.
ఇప్పుడు 25 కేజీలు వచ్చేసి మీరు ఎంతెంత డోసు అన్నారు?
5 కేజీలు వాడినాం సార్.
ఎకరాకి 5 కేజీలు అన్నారు.
5 కేజీలు వాడినాం. అవును సార్.
ఎన్ని డోసులు అన్నారు ఇది?
3 డోసులు వాడినాం సార్.
3 డోసులు అన్నారు. మొత్తం ఎన్ని రోజుల్లో అన్నారు?
అవును సార్. ఇది వచ్చేసి 15 డేస్ అయింది సార్.
15 డేస్. ప్రతి 5 రోజులకు ఒకసారి 5-5 కేజీలు వదిలినారు.
అవును సార్. వదిలినాం సార్.
ఓకే, ఈ 5-5 కేజీలు వదిలిన తర్వాత మీకు ఏ విధంగా వచ్చింది?
బాగా వచ్చింది సార్. ఐరన్ తెగులు కంట్రోల్ అయింది, పూత బాగా వచ్చింది, కాపు సెట్ అవుతుంది, బాగుంది సార్ రిజల్ట్స్.
పూత కానీ చిగురు కానీ? ఓకే, మీరు ఇంకా ఇంకొంతమంది రైతులు కూడా చెప్పగలరా మన బయోఫ్యాక్టర్ మందు గురించి?
ఖచ్చితంగా చెప్తా సార్.
ఓకే ఓకే సార్, ఇంకా ఏమైనా వాడినారా మన బయోఫ్యాక్టర్?
వాడినాం సార్, బీఓసి వాడినాము. బీఓసి వాడినాం సార్. బీఓసి తర్వాత can bag వాడినాం సార్.
కూడా వాడినారు.
తర్వాత అది జీవమును వాడినాం సార్. అది తేలేదు. జీవమును వాడినాం సార్.
జీవం కూడా వాడినారా ఫస్ట్ మీరు?
అవును సార్. అవును సార్, ఫస్ట్లో జీవమే సార్.
బయోఫ్యాక్టర్ మందులు అన్ని వాడినారు కదా, మీకు ఏ విధంగా ఉంది మన బయోఫ్యాక్టర్ మందులు?
అన్ని వాడినాం సార్. ప్రతి ఒక్క మందు సూపర్ ఉంది sir results.
Okay okay sir.
Okay sir.
Okay, మీరు ఇంకా కొద్దిగా రైతులు కూడా చెప్పగలరా మన మందులు బయోఫ్యాక్టర్?
ఖచ్చితంగా చెప్తాను సార్.
ఈ బ్యాగ్ అయితే మీకు మంచి రిజల్ట్ వచ్చింది.
ఖచ్చితంగా చెప్తాను సార్. సూపర్ వచ్చింది సార్ రిజల్ట్స్ అయితే. ఇప్పుడు వరకు అయితే ఎప్పుడు చూడలేదు ఎంత తొందర రిజల్ట్స్ అయితే. Okay sir.